నమస్కారం, welcome to my channel Devi Pamireddy. ఇవాల్టి వీడియో ఎండబెట్టుకున్నటువంటి గోంగూరతో మనం ఈరోజు పప్పు తయారు చేద్దాము. తయారీ విధానాన్ని ఇప్పుడు చూద్దాం. ఒక గ్లాసు కందిబ్యాళ్ళు తీసుకున్నాను. అలాగే కారం తగినట్టుగా పచ్చిమిరపకాయలు కూడా తీసుకున్నాను. మరి ఎండబెట్టుకున్నటువంటి ఈ గోంగూరను కూడా వీటన్నిటి మనము శుభ్రంగా కడుక్కొని పెట్టుకుందాం. కడిగి పెట్టుకున్నటువంటి ఇందులోకి కొన్ని మెంతులు వేసుకున్నట్టయితే పప్పు చాలా టేస్టీగా ఫ్లేవర్ బాగుంటుంది. ట్రై చేయండి. అలాగే ఎర్రగడ్డలు కూడా ఒక పెద్ద ఎర్రగడ్డ ఒకటి, అలాగే ఇంకొక వెల్లుల్లి, అలాగే కొత్తిమీర కూడా వేసుకుందాము. పసుపు ఒక స్పూన్ వేసుకుందాం. ఉప్పు తగినంత, పప్పుకు రుచికి తగ్గట్టు. ఆయిల్ కూడా వేసుకుందాం పొంగు రాకుండా. అన్ని నీళ్ళు, ఒక గ్లాస్ కందిపప్పు తీసుకున్నాము. అందులో 2.5 కప్పు చాలు. గోంగూర పప్పు గట్టిగా ఉంటే బాగుంటుంది, చాలు. కప్పు కందిబ్యాళ్ళకి 2.5 కప్పులు నీళ్లు పోసుకోవాలి. ఇది గట్టిగా ఉంటేనే పప్పు బాగుంటుంది. అలాగే నీళ్లు కావాలంటే ఇంకా హాఫ్ కప్పు వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని ప్రెషర్ కుక్కర్లో మనం ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకుందాం. 3-4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా 3 విజిల్స్ మనము వచ్చే వరకు ఆగాలి. ఇప్పుడు పప్పుని మనము, పప్పు బాగా ఉడికింది పప్పు, దీన్ని పప్పు గిత్తితో మనం ఎనుపుకుందాం పప్పుని. గోంగూర పప్పు కోసం తిరగమాత వేసుకుందాం. కోసము శనగపప్పు, కొన్ని ధనియాలు వేసుకుంటే పప్పు బాగుంటుంది టేస్ట్. అలాగే జీలకర్ర కొద్దిగా, ఆవాలు కొద్దిగా. అవి వేగుతున్నప్పుడే మనము తెల్లవాయలు, అలాగే ఆనియన్స్ ఇవన్నీ వేయించుకుందాం. ఇప్పుడు ఇందులో మనము కరివేపాకు వేసుకుందాము.
తిరువాత కాగింది. ఇందులోకి పప్పును మనము వేసుకుందాము. ఇప్పుడు పప్పునంతా మనం కలుపుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. గోంగూర పప్పు రెడీ అయ్యింది. ఎంతో టేస్ట్ చాలా బాగుంటుంది ఇది. ఇందులో కాంబినేషన్ వచ్చేసి మజ్జిగ మిరపకాయలు చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది మనం ఎండబెట్టుకొని, ఎక్కువ గోంగూర ఉన్నప్పుడు ఎండబెట్టుకొని ఇంట్లోనే మనం దాన్ని స్టోర్ చేసుకొని ఇలా పప్పు మనము చేసుకోవచ్చు. మన ఇంట్లో కూరగాయలు లేనప్పుడు, ఆకుకూర దొరకనప్పుడు ఇది చాలా యూజ్ అవుతుంది. మీరు కూడా ట్రై చేస్తారనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.